ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తివంతం తం మంగళం ప్రణమామ్యహం అంటాం. భూమి నుంచి విడిపోయినటువంటి గ్రహమే కుజుడు. ఆ కుజగ్రహం యొక్క రంగు ఎర్రటి రంగు. ఈ పగడం ఎర్రటి రంగుతో కూడినటువంటి రత్నం. మరి కుజుడికి చాలా ప్రియమైనటువంటి రత్నం. ఈ పగడాన్ని ధరించడం ద్వారా ఎటువంటి ప్రయోజనాలు ఏర్పడతాయో పరిశీలిద్దాం. పగడాలు దొండపండు వలె, దేవదారు పండు వలె, ఎర్రచందనం వలె ఎరుపు రంగుతో మనోహరంగా ఉంటాయి. పగడం ధరించడం వల్ల కుజగ్రహం యొక్క అనుకూలత లభిస్తుంది. కుజగ్రహం కూడా ఎర్రగా ఉంటుంది. పగడధారణ అదృష్ట ఫలదాయకం. ఈ పగడాన్ని మృగశిరా నక్షత్రం వారు, చిత్తా నక్షత్రం వాళ్ళు, అలాగే ధనిష్ట నక్షత్రం వారు ధరించినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు పగడాన్ని ధరించడం ద్వారా ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. అలాగే రుణబాధలు కూడా వీరికి దగ్గరికి రావు. కార్యభంగం, వివాహం ఆలస్యం అవటం, ఉద్యోగ ప్రయత్నాలు విఫలమవటం, వ్యాపారంలో కలిసి రాకపోవటం, శత్రువులు అధికంగా ఉండటం, గృహంలో అశాంతి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భాల్లో పగడాన్ని ధరించడం వల్ల ప్రయోజనం ఏర్పడుతూ ఉంటుంది. గడ్డివాముల రుణం పెరిగినప్పుడు ఈ కుజుడిని స్మరించడం ద్వారా, పగడాన్ని ధరించడం ద్వారా గడ్డివాము మీద ఒక అగ్గిపుల్ల పడినట్టుగా మొత్తం రుణాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇది ఈ కుజుడి యొక్క శక్తి, అలాగే పగడం యొక్క శక్తి కూడా. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, పప్పు దినుసులు, కిరాణా వ్యాపారులకు పగడం కలిసి వస్తుందని చెప్తూ ఉంటారు. విద్యార్థుల చేత పగడం ధరింపచేస్తే వారికి చదువులో ఏకాగ్రత వస్తుంది. సూక్ష్మతని గ్రహించేటువంటి శక్తి సామర్థ్యాలు కూడా బాగా పెరుగుతాయి. తరచూ అనారోగ్యం బారిన పడడం అనేటువంటిది కూడా నివారణ అవుతుంది. స్త్రీలు పగడాన్ని ధరించడం వల్ల భర్త యొక్క అనురాగాన్ని పరిపూర్ణంగా పొందగలుగుతారు. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది.